Audio Jungle.
Janasena పార్టీకి ఒక మహిళని, I'm high court lawyer, I have got 22 years experience. కాపాడుతున్నాడు, మా స్కిల్ మేము కాపాడుకోవాలండి.
ఇది ఎక్కడ ఎస్పీ గారు,
ఎస్పీ ఆఫీస్ దగ్గర మాట్లాడుతున్న ఆయన ఎస్పీ కారెక్కి వెళుతున్నప్పుడు కూడా వెంటాడి దాదాపు శ్రీకాకుళం పోలీసులు వచ్చారండి.
పోలీసులు కూడా ఉన్నారు కదా,
ముందు పోలీసులు కటౌట్లు తీసేయమని చెప్పడానికి వచ్చారు.
వాళ్ళ ముందే జరిగింది ఇది.
వాళ్ళ ముందే జరిగింది.
సార్ బాగానే ఉంది సార్, బాగుంది సార్.
ఏం జరిగింది ఒకసారి చెప్పు.
సార్ ఏం జరిగిందంటే మీ పిలుపు మేరకు ముందు రోజులు 2 రోజులు కూడా బోర్డు ఫోటో పెట్టడం జరిగింది సార్. తర్వాత ఏమైందంటే ఫ్లెక్స్ వేశారు సార్, ఆయన ఫోటో వేసి ఓ పక్క మన janasena లోగో వేసి కింద నా ఫోటో వేసి, ఇక్కడ ఆయన రాజకీయ అరంగేట్రం తర్వాత ఆ తర్వాత అభివృద్ధి శూన్యం అని చెప్పేసి ఒకటి పెట్టారు సార్. అయ్యా అంటే ఫస్ట్ హెడ్డింగ్ అయితే మాత్రం అయ్యా స్పీకర్ గారికి మీకు విన్నపం అని పెట్టారు సార్ హెడ్డింగ్.
విన్నపం అని పెట్టారు కదా,
అవును సార్, విన్నపం పెట్టారు.
మరి ఏంటి ఇబ్బంది? ఏంటి విన్నపాన్ని పెడితే ఏంటి ఇబ్బంది? అది కూడా చెప్పకూడదా ఏంటి?
అదే సార్, అలా పెట్టిన తర్వాత ఫస్ట్ నేను ఫ్లెక్స్ అయితే కట్టాను.
హలో,
అంటే ఫ్లెక్సీ కట్టాను సార్, నేను అక్కడే ఉన్నాను సార్. మా కార్యకర్తలు కూడా కొంతమంది వచ్చి ఇబ్బంది పెట్టాలని చూశారు. మేము అయినా సరే జరగకుండా ఫ్లెక్సీ కట్టాం సార్. దాని కింద కూడా మన ఫ్లెక్సీ ఉంది సార్, పాతది మన ఫ్లెక్సీ ఉంది సార్ దాని కింద కూడా. అయితే వీళ్ళు ఏం చేశారంటే ఫ్లెక్స్ వచ్చి తీయండి అని చెప్పి పోలీసులు వచ్చారు సార్. నేనైతే మాత్రం తీసేది లేదు, ఎట్టి పరిస్థితుల్లో తీసేది లేదు, ఎందుకు తీయాలంటే లేదు పర్మిషన్ లేదు అని అన్నారు. పర్మిషన్ కూడా ఎందుకు లేదు, మున్సిపాలిటీలో చాలా ఫ్లెక్సీలు ఉన్నాయి, ఈ ఫ్లెక్సీలన్నీ పర్మిషన్లు మీరు ఫలానా చూపిస్తే నేను ఫ్లెక్సీ తీసేస్తాను, మీరు ఫలానా చూపించండి అని అడిగాను. తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు వచ్చారు. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చిన వాళ్ళకి ఇదే సమాధానం చెప్పాను సార్. నేను వాళ్ళకి ఇదే సమాధానం చెప్తే వాళ్ళనమాట ఇంక వెళ్ళిపోయి కాసేపు అయిన తర్వాత స్పీకర్ సంబంధించిన వాళ్ళ ఇంట్లో కుటుంబంలో అంటే వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళు, వాళ్ళ పిఆర్ఓ, వంట చేసేవాడు, వీళ్ళందరూ వచ్చి వీడియోలు ఫోటోలు తీస్తూ మమ్మల్ని అనమాట చేశారు. తీస్తూ తీయడానికి మేము అలాగే ఉన్నాము. ఇంకా ఫ్లెక్సీ చింపడానికి వెళ్ళారు. నేను ఆపడానికి వెళ్ళాను. ఫ్లెక్సీ ఎందుకు చింపుతున్నారు, ఏం పరిస్థితి? ఈ లోపు వచ్చి వాళ్ళు కొంతమంది దాడి చేయడానికి మొదలు పెట్టారు సార్. మేము అప్పుడు తక్కువ మంది ఉన్నాం సార్, మేము 17 మంది వరకు ఉన్నాం సార్ అప్పుడు.
సరే, ఇప్పుడు నేను మాట్లాడేది కాదు, దీనికన్నా మేము స్టేట్మెంట్ ఇస్తున్నాను, మీరు మాట్లాడతాను, దీన్ని అడ్రస్ చేస్తాను, మాట్లాడు జాగ్రత్త. నేను ఇప్పుడు దీని మీద స్టేట్మెంట్ ఇవ్వబోతున్నాను, అందుకని మాట్లాడతాను మీతో. ఒకసారి దీన్ని అడ్రస్ చేస్తాను, జాగ్రత్త. Thank you.
మేడం నమస్కారం.
నమస్తే సార్. నమస్తే sir.
మేము చెప్పండి మేడం, మీరు బాగా అర్ధరాత్రి అయిపోతుందంటే మీరు అక్కడ నిలబడ్డారు, చాలా చాలా పాపం చాలా అండగా నిలబడ్డారు, చాలా మనోబలం ఇచ్చారు. మీరు వెళ్ళి చాలా చాలా మంచి పని చేశారు. నిజంగా మీకు ధన్యవాదాలు చెప్పాలి.
Thank you sir.
మీకు మరి అండగా నిలబడ్డారు, బాగా హ్యాండిల్ చేశారు. చూశాను నైట్ నేను విజువల్స్ చూస్తా ఉన్నాను, మీరు బలంగా స్థిరంగా నిలబడ్డారు.
Thank you sir.
కొంచెం అండగా ఉండండి మేడం. నేను ఇప్పుడు దాని మీద స్టేట్మెంట్ ఇవ్వబోతాను. ఒకసారి మీరు మాట్లాడే మొత్తం చూశాను, అన్ని విజువల్స్ చూశాను.
Thank you sir.
ఒకసారి ఉన్నతాధికారులు కూడా చెప్పండి ఒకసారి, ఇది రైట్గా ఉండదు, కొంచెం మీరు అండగా హ్యాండిల్ చేయండి. ఇప్పుడు చేస్తున్న విధంగా కొంచెం అట్లా అడ్వాన్స్
షూర్ సార్. ఇప్పుడు ఎస్పీ గారిని కూడా 4 గంటలకి నేను, చైతన్య, మిగతా టీం అందరూ.
మీరు చెప్పండి. మా వాళ్ళకి అన్యాయం, మా వాళ్ళకి ఏదన్నా జరిగితే మీరు కూర్చోబెట్టి ఇంకా పెద్ద స్థాయికి తీసుకెళ్తామని చెప్పండి. ఎందుకంటే మన గతంలో కూడా ప్రకాశం జిల్లాకి వెళ్ళాల్సి వచ్చింది. అలాంటి పరిస్థితులు రానివ్వకుండా, ఎందుకంటే వాళ్ళు చట్టాన్ని కాపాడాల్సిన వాళ్ళు కదా, అందరికీ సమన్యాయం చేయాల్సిన వాళ్ళు కదా, వాళ్ళు not to ignore our fundamental rights, infringement of fundamental rights.
Yes sir.
అది నిరసన తెలిపే హక్కు మాకు ఉంది. అది ఏదైనా సరే ఇబ్బందికరమైన భాషను అలాంటి ఏదైనా ఉంటే ఖచ్చితంగా సరిదిద్దుకుంటే, అది లేనప్పుడు ప్రజల సమస్యలు మరి మేము ముందుకు తీసుకెళ్తుంటే అలా ఎలా మాట కొంచెం మీరు కొంచెం బలంగా చెప్పండి, మన ఆలోచన విధానం చెప్పండి ఒకసారి.
తప్పకుండా సార్. నేను కొంచెం గట్టిగానే ఎస్పీ గారితో కలిసి మన లెటర్ కూడా రాసిస్తాను. ఇమీడియట్ గా ఇన్వెస్టిగేట్ చేసి ఛార్జ్ షీట్ వేయమని చెప్తాను. అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయమని కూడా డిమాండ్ చేస్తాను సార్.
Sure,
చేసి అది I will see that it goes to the next level అండి. తప్పకుండా.
thank you.
Thank you sir. Thanks for the calls.
నమస్కారం సార్.
సార్ నమస్కారం సార్.
Thank you sir. పాపం షార్ట్ టైంలో మీరు వెళ్ళినందుకు మార్నింగ్ వచ్చేసి చెప్తారు.
ఇప్పుడే వచ్చాను సార్, జస్ట్ ఒక 10 minutes అవుతుంది సార్. మీకు వచ్చినట్టు మెసేజ్ పెట్టాను sir, return back to Visakhapatnam అని.
నేను చెక్ చేయండి సార్, చెక్ చేయండి సార్.
వెళ్ళాను సార్, అక్కడ మన వాళ్ళందరినీ చూశాను సార్. హాస్పిటల్లో వాళ్ళకి ధైర్యం ఇచ్చాను.
ఏ స్థాయిలో ఇంజరీస్ జరిగినాయి సార్?
అంటే బాగా పెన్నలతోని ముడుకులతోని బాగా చితకపొడిచారు సార్.
బాగా
ఆ తర్వాతన ఏంటంటే ఈ షర్ట్స్ చింపి ముఖానికి గొంతుకి బిగించి చేయబోయారు సార్. ఆ రకంగా కొద్దిగా గట్టిగా దెబ్బలు తగిలాయి సార్. ముగ్గురికి మాత్రం గట్టిగా దెబ్బలు తగిలాయి సార్. అనూష్ అనే కుర్రవాడికి, రామ్మోహన్కి, పైడి మురళీమోహన్ అనే వాళ్ళకి బాగా తగిలాయి సార్. కాకపోతే దాడి చేసిన వాళ్ళు దగ్గర ఒక 20 మందిలో దాడి చేశారు సార్.
దాడి చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారండి?
అవును సార్.
Thank you sir.
సరే, కొంచెం సపోర్ట్ ఇవ్వండి సార్.
అలాగే సార్, తప్పకుండా సార్.
నేను ఒకసారి దీని మీద ఒక స్టేట్మెంట్ ఇవ్వబోతున్నాను, ఒకసారి మీతో మాట్లాడి ఇవన్నీ ఒకసారి
అలాగే సార్, అలాగే sir.
Thank you sir.
Everything is okay sir, under control sir. నేను వెళ్ళి మీడియా కూడా అడ్రస్ చేశాను సార్. అక్కడ address చేసి సీతారాంకి గట్టిగా మీ వాయిస్గా గట్టిగా వినిపించాను సార్.
కొంచెం అడ్రస్ చేయండి సార్. Thank you sir. చెప్పండి అసలు మీరు మరీ మరీ పెద్ద ఇష్యూ ఇంకా అంత మించి స్థాయి దాటిపోతే ఖచ్చితంగా దీన్ని ముందు తీసుకెళ్తాం సార్, బలంగా తీసుకెళ్తాం.
అలాగే సార్, అలాగే సార్,
మనం ప్రకాశం జిల్లాకి ఎలా పెట్టి పట్టుకున్నా మనం పట్టుకోవాలి.
అలాగే సార్, అలాగే
ఇలా దాడులు చేసుకుంటే ఖచ్చితంగా బలంగా తీసుకెళ్తాం.
అలాగే సార్, అలాగే sir.
Thank you sir.
నమస్తే సార్, నమస్తే సార్.
నమస్కారం భాస్కర్ గారు, నమస్కారం అండి.
సార్ నమస్కారం సార్.
సార్ ఏంటి మొన్న రింగ్ రోడ్లో ఏదో ఇష్యూ అయిందని చెప్పారు నాకు. మొన్న నుంచి ఫోన్ చేద్దాం అనుకున్నా, ఒకసారి మాట్లాడదాం.
అవును సార్, నిన్న మార్నింగ్ అనకాపల్లిలో మనం ఒక 150 వెహికల్స్తో కోండ్రం రోడ్డు ఇన్స్పెక్షన్కి వెళ్ళాం సార్. ప్రతిదీ ఇక్కడ ఫోటోలు తీసుకుంటూ గొయ్యలు ఉన్న దగ్గరంతా ఎక్కడైనా విలేజ్ సెంటర్లో వస్తే ఆ విలేజ్ వాళ్ళు కూడా కలిసి మాతో మాట్లాడేట్టుగా ఉండింది సార్. దాంతో పోలీసు వాళ్ళు కూడా ఒక బైక్తో మాతో ఫాలో అయ్యారు సార్.
ఫాలో అవుతా ఉండిండ్రా?
ఫాలో అవుతూ వాళ్ళు ఏం చేశారంటే ఈ అక్కడక్కడ ఈ బస్సుల్లో ఉన్న జనము, ఈ కారుల్లో ఆటోల్లో ఇలా వెళ్ళే వాళ్ళు బాబు మీరైనా పట్టించుకోండి అని చెప్పి ఇలా అందరూ ఎంకరేజ్ చేయడం బాగా మంచి రెస్పాన్స్ వస్తూ వచ్చింది సార్. మేము వెళ్తూ ఉన్నప్పుడు ముందుగా ఒక ఆటో కూడా గొయ్యిలో పడి మా ఫ్రంట్లోనే పోతూ పోతూ యాక్సిడెంట్ అయి పడిపోయింది సార్.
అయ్యో,
అంటే మన కుర్రోళ్ళందరూ కలిపి, జన సైనికులందరూ కలిపి వెంటనే ఆటోని అట్నే లేపి పెట్టి అతన్ని పాప
నేను మీరు వెళ్తుండగా జరిగిందా యాక్సిడెంట్? మీ ముందు జరిగిందా యాక్సిడెంట్?
మా ముందే జరిగింది సార్.
అయ్యో, దెబ్బలు తగిలినాయా ఎవరికైనా?
అలాగే ఒక
దెబ్బలు తగిలినాయా ఎవరికైనా?
లేదు సార్, డ్రైవర్కి చిన్న గీత కొట్టుకున్నాయి, ఆటో లోపల ఉండిపోయాడు. మన కుర్రోళ్ళు ఎక్కువ ఉన్న దానివల్ల జన సైనికులందరూ ఆటోని అల్లక్కలు లేపి పక్కన పెట్టేశాం సార్. నాకు ఆ సీట్లు గీట్లని సర్దిచ్చి అతను పంపించాము. అలాగే ఒక లేడీను జెంట్లు కూడా బైక్లో వస్తా చిన్నగా గొయ్యిలో పడి స్లిప్ అవుతే లేడీకి మాత్రం చిన్నది గీక్కునింది. వాళ్ళు వెంటనే వాళ్ళు తిట్టుకుంటూ వెళ్ళిపోవడం జరిగింది సార్. అలాగే అన్ని ఊర్లు రౌండ్స్ వేసుకుంటూ సిటీలోకి ఎంటర్ అయ్యాం లంచ్ టైంకి. సిటీలో ఒక సెంటర్లో మనం ప్లాన్ చేసి ఉన్నాము. బాగా రోడ్లన్నీ బాగా గోతులు పడిపోయి గుంటలు పడిపోయి ఉన్నాయి. ఆడకు వచ్చేటప్పటికి ఏంటంటే 4 జీపుల్లో, 3 జీపులు సార్, 3 జీపులు ఒక 15 మంది వచ్చి మీకు పర్మిషన్ లేదు, తిరగడానికి లేదన్నారు. మేము ఆర్గ్యుమెంట్ చేసాం సార్, మాకు వచ్చి దీనికి పర్మిషన్ పెట్టాల్సిన అవసరం లేదు, మేము ఎక్కడ ట్రాఫిక్ ఇబ్బంది పెట్టలేదు, అలాగే మేము ఎక్కడ కూడా 2 నిమిషాలు ఆగి ఫోటోలు తీసుకుని వెళ్ళిపోతున్నాము అని అంటే, సార్ అర్థం చేసుకోండి, మాకు పైన నుంచి ప్రెజర్ ఉందని చెప్పి ఇంకా వాలంటీర్గా తీసుకొని వెళ్ళి స్టేషన్లో కూర్చోబెట్టారు సార్. ఇంత లోపల వాళ్ళు ఎవరో ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే సార్ అని చెప్పి పక్కకి వెళ్ళిపోయి, భాస్కర్ గారు మీరు అర్థం చేసుకోండి, మాకు ఎక్కువ ప్రెజర్ ఉందన్నారు. ఎవరు కంప్లైంట్ ఇచ్చారు? పబ్లిక్ న్యూసెన్స్ ఏమైనా చేశామా, లేదు పబ్లిక్ ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా అట్లని చెప్పి కొంచెం ఆర్గ్యుమెంట్ చేసేకాడికి ఈ వాట్సాప్లో మెసేజ్ వెళ్ళి రూరల్లో నుంచి ఇంకొక 100-150 మంది మన జన సైనికులందరూ వచ్చేసారు సార్, లీడర్లు అందరూ. పోలీస్ స్టేషన్ ముందు కేకలు అవన్నీ పెట్టి వెంటనే రిలీజ్ చేయాలని అరుపులు కేకలు వచ్చేకాడికి ఓ 10 నిమిషాల్లో సిఐ గారు ఉండి, మీరు ఫర్దర్గా ఎక్కడ చేయబాకండి సార్, మా ఉద్యోగం పోద్ది, మిమ్మల్ని పంపిస్తామని చెప్పి.
వాళ్ళ ఉద్యోగాలు ఎలా, వాళ్ళ సంబంధం ఏంటి అసలు? మన నిరసన తెలపడం మన హక్కు కదా అది.
అంటే ఎమ్మెల్యే గారు ఎక్కువ ప్రెజర్ పెట్టినట్టు తెలిసింది సార్ నాకు తర్వాత.
నేను ఒకసారి మీరు బాగానే ఉన్నారు కదా ప్రస్తుతం, మీకేం దెబ్బలు ఏం తగలేదు కదా?
ఏం ప్రాబ్లం లేదు సార్, నాకేం ఇబ్బంది లేదు సార్, బాగానే ఉంది
నేను ఇప్పుడు ఒకసారి స్టేట్మెంట్ ఇవ్వబోతున్నా, ఒకసారి మీతో అది ఒకసారి మేము మాట్లాడే ఒకసారి జాగ్రత్త సార్ మీరు. All the best, please be take care, all the best, thank you sir, thank you very much.
sir. Sir thank you sir, నమస్తే సార్, thank you sir.
నమస్కారం అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సెప్టెంబర్ 2, 3, 4 తారీఖున ఆంధ్రప్రదేశ్ రోడ్ల దుస్థితి పైన janasena తలపెట్టిన ఈ డిజిటల్ నిరసన కార్యక్రమం మా నాయకులు చాలా విజయవంతంగా తీసుకెళ్లే పరిస్థితుల్లో వరుస దాడులు జరుగుతూ ఉన్నాయి మా నాయకుల మీద, మా కార్యకర్తల మీద, మా జన సైనికుల మీద, మా ఆడపడుచుల మీద. ఉదాహరణకి నేను ఆమదాల వలసలో, శ్రీకాకుళం జిల్లాలోని ఆమదాల వలస నియోజకవర్గంలో స్పీకర్ గారి సారథ్యం వహిస్తున్న నియోజకవర్గంలో మా janasena నాయకులు రామ్మోహన్ గారిని, పేడాడ రామ్మోహన్ గారి మీద దాడి జరిగింది. వారితో పాటు మా జన సైనికుల మీద దాడి జరిగింది. దాదాపు 7 మంది మా కార్యకర్తలపైన, మా సైనికులపైన, మా నాయకులపైన దాడి చేశారు. 25 మంది పైగా వచ్చి దాడి చేశారు. అది పోలీసుల సమక్షంలోనే జరిగింది. ప్రజల తాలూకు సమస్యలు చెప్పినందుకు పైన మా వాళ్ళపైన కేసులు పెట్టి దాడి చేసి మరి కేసులు పెట్టారు. దెబ్బలు తగిలితే హాస్పిటల్లో జాయిన్ చేసుకోవడానికి కూడా వాళ్ళు విముఖత చూపించారు. అలాగే ఇలాంటి పరిస్థితుల్లో మా జనరల్ సెక్రటరీ శ్రీమతి యశస్విని గారు, హైకోర్టు లాయర్ శ్రీమతి యశస్విని గారు ముందుండి ఎస్పీ గారి ఆఫీస్కి వెళ్ళి నిరసన చేసి మరి వాళ్ళ మీద కేసు పెట్టించగలిగారు. అందుకని మనస్ఫూర్తిగా నిలబడినందుకు మా జనరల్ సెక్రటరీ యశస్విని గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈరోజు పొద్దున్నే, నిన్న నైట్ నుంచి నేను మాట్లాడుతాను, ఈరోజు పొద్దున్నే కూడా మా జనరల్ సెక్రటరీ పి శివశంకర్ గారితో కూడా మాట్లాడుతూ ఉన్నాను. ఆయనతో మాట్లాడితే ఒకటే చెప్పాను, ఎట్టి పరిస్థితుల్లో కూడా మా వాళ్ళ మీద దాడి జరిగినా కానీ, మమ్మల్ని ఇబ్బంది పెట్టినా కానీ, ఈ ఇష్యూ పెద్ద చేసిన వాళ్ళతో అవుతారే తప్ప ఈ సమస్యని సామరస్యంగా పరిష్కరించే దిశగా వెళ్ళదు. గతంలో కూడా నేను శివశంకర్ గారు చెప్పాను, ఇదే ఒకసారి గుర్తు చేయమని చెప్పాను ప్రతి ఒక్కరికి, పోలీస్ శాఖ వారికి, ప్రభుత్వానికి కూడా గుర్తు చేయమని చెప్పాను. మా కార్యకర్తల మీద దాడి జరిపితే స్వయంగా నేనే వచ్చి, ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో మీరు ఏమాత్రం సర్దుకొని పక్షంలో అయితే మేము వచ్చి రోడ్ల మీదకి వచ్చి నేనే స్వయంగా పాల్గొనవలసి వస్తుంది. ఆ పరిస్థితిని తీసుకెళ్లకుండా పోలీసులు కూడా దీనికి సమన్యాయం చేయాలి. అంతేగాని ఏకపక్షంగా ప్రభుత్వ పక్షాన్ని వహిస్తానంటే అది కుదిరే పనిగా దాన్ని మీరు సరి చేసుకోవాలి ఖచ్చితంగా. మీకు ఒత్తిళ్ళు ఉండొచ్చు, కానీ ఎంతోకొంత మీకు న్యాయం జరగకపోతే మటుకు మీ డ్యూటీకి మీరు డ్యూటీ ఉల్లంఘన చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి దీన్ని కూడా మీ దృష్టిలో పెట్టుకుని ఉన్నతాధికారులు కూడా నా అభ్యర్థన ఇది. అలాగే మన భీమవరంలో కూడా పశ్చిమ గోదావరి జిల్లా janasena అధ్యక్షులు చిన్నబాబు గారి మీద కూడా ఇలాగే విన్నపం, ఆ స్థానిక ఎమ్మెల్యేకి విన్నపం, ఈ రోడ్డు ఈ పరిస్థితులు ఈ సమస్యలు ఉన్నాయి చెప్తుంటే కూడా మీ అది కూడా చెప్పుకునే పరిస్థితిలో లేకపోయింది. దాని మీద కూడా అలాగే దాడి జరిగింది, దాని మీద కూడా అలాగే కేసులు పెట్టారు. నేను అనకాపల్లి నాయకులు పరుచూరి భాస్కర్రావు గారి మీద కూడా పోలీసులు అడ్డుకొని ఆయన్ని ముందుకు వెళ్ళనివ్వకుండా చేశారు. ఇది ప్రజా సమస్యలు మేము ముందుకు తీసుకెళ్తున్నాం. నందిగామ మున్సిపాలిటీ పరిధిలో వచ్చే అనాసాగరం గ్రామంలో కూడా ఇలాగే మా కార్యకర్తలు రోడ్ల గురించి సమస్యలు ఫోటోలు తీస్తూ ఉంటే కూడా దానిపైన పోలీసులు జులుం చేసి, లేదంటే వైసీపీ ఒత్తిడితో వచ్చి మా వాళ్ళ మీద దాడి చేయటాలు, ఇవన్నీ అరెస్టులు, అక్రమ కేసులు పెట్టడాలు, ఇవన్నీ చాలా బాధ కలిగిస్తూ ఉన్నాయి. మేము ఈ రోజున చెప్తుంది ఆంధ్రప్రదేశ్ రహదారులు మృత్యుద్వారాలుగా అయిపోతున్నాయి. ఇది ప్రభుత్వం మేల్కోవాలని మేము చేపట్టి నిరసన కార్యక్రమాన్ని మీరు పోలీసులతో కేసులు పెట్టించి, లేదంటే మీ వాళ్ళ చేత దాడులు చేయించి అరెస్టులు చేస్తే మేము వాటికి భయపడే వ్యక్తులం కాదు, అస్సలు లొంగే వ్యక్తులు అసలు కాదు. మేము ప్రజల పక్షాన వహించేవాళ్ళం, ప్రజా సమస్యలు ముందుకు తీసుకెళ్లే వాళ్ళం. ఇది మీరు అడ్డుకునే కొద్దీ దీన్ని మేము ఈ గొడవను పెద్ద చేస్తారు తప్ప మేము అడిగింది మీతో గొడవ పెట్టుకోవాలని మాకు లేదు. మేము అడుగుతుందల్లా రోడ్లు మరమ్మతులు చేయండి, ప్రజల ప్రాణాలు కాపాడని కోరుకుంటున్నాం తప్ప అంతకుమించి మేము ఏ విధంగా మేము ఆటంకం కలిగించట్లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని వైసీపీ ప్రభుత్వం ఈ రోడ్లు మరమ్మతులు చేయాలి, మా నాయకుల మీద దాడులు ఆపాలి, అక్రమ అరెస్టులు ఆపాలి మనస్ఫూర్తిగా నేను అభ్యర్థిస్తున్నాను, కోరుకుంటున్నాను.